ఏమోయ్, కుశలమేనా? అవును, మీరంతా అలా ఏం చూస్తున్నారు?
నిన్నే చూస్తున్నాం, ఇంకెవరిని చూస్తాం? ఆహా, చూడటానికి అంత అందంగా ఉన్నావు. లోకమంతా అనేవాళ్ళు గదాయికి పిచ్చి పట్టిందని. పిచ్చి పట్టిన వాళ్ళు ఇలా ఉంటారా?
అంత పని జరిగింది. అమ్మని చూడలేకపోయానని ఎంత ఏడ్చానో, నోట్లోంచి రక్తం వచ్చేది. రాత్రేదో పగలేదో తెలిసేది కాదు. అవును, అందరినీ చూస్తున్నాను, ఆవిడ కనపడటం లేదే.
చూద్దుగానిలే, తనని తీసుకురావడానికి మనిషిని పంపించాం. మొన్న కూడా ఏడుస్తూ అడిగింది, పిన్ని నేను వింటున్న మాటలన్నీ నిజమేనా అని. లోకులు ఎంతంత మాటలంటారో.
వదిలే వదిలే, ఆ విషయాలేవి నాకు వినాలని లేదు. ఎవరినో పంపారు కదా, ఆమె ఇంకా రాలేదేమిటా అని అడుగుతున్నాను. రే హృదయ్, నాలుగు అడుగులేసి చూడరాదు, మీ అత్త ఇంకా ఎందుకు రాలేదు?
నీకెందుకు నాయనా అంత ఆతృత? నువ్వు బ్రహ్మచారివి, మనస్సుని అంత చంచలం చేసుకోకు, భక్తి తగ్గిపోతుంది. స్త్రీని దూరంగా ఉంచమని శాస్త్రాలే ఘోషిస్తున్నాయి.
చిరాకు పడకు, నాకు ఆమెతో ఉన్న అనుబంధం అలాంటిది. నాకు కాకపోతే ఆమె యోగక్షేమాలు ఎవరికి కావాలి? ఆహా, నా రాక కోసం ఆమె ఎంత ఆశతో ఎదురు చూస్తోందో. ఇంత ఆలస్యంగా వచ్చావేమిటి? నీకోసం ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నాను. ఏళ్ల తర్వాత ఇక్కడికి వచ్చాను. మీరంతా క్షేమమే కదా?
ఆ, అందరూ క్షేమమే.
స్త్రీలు ఒద్దికగా ఉండాలి, లేకపోతే అందరూ చెడుగా మాట్లాడుకుంటారు. మగవాళ్ల సంగతికొస్తే అది వేరు. నేను ఇంకో మాట చెప్తాను విను. ఇదంతా నాది నీది కాదు, అంతా భగవంతుడిది. అంతా చేస్తూ కూడా భగవంతుడే చేస్తున్నాడు అనుకోవాలి. ఇతరుల లోపాలు చూడకు, నీలోని లోపాలు చూసుకో. సహనం, సహనం, సహనం. ఎవరు సహించలేరో వారి జీవితం దుఃఖమయం. పెద్దవాళ్లతో వినయ విధేయతలతో ప్రవర్తించాలి. అందరినీ నీ వారిగా చేసుకొని ప్రేమతో చూసుకో. అప్పుడే నీ సంసారం సుఖంగా సాగుతుంది. అర్థమైందా? ఇదంతా చెప్తున్నానని నాతో మాట్లాడడం మానేస్తావా ఏమిటి?
లేదు లేదు, ఎందుకలా చేస్తాను?